ఇప్పుడు రాజకీయాల్లో అనేక రాజకీయ పక్షాలు ఉంటాయండి, రకరకాల స్టేట్మెంట్లు ఇస్తాం. ఇచ్చినప్పుడు కొన్ని మీ యొక్క మనోభావాలు దెబ్బతింటే తప్పనిసరిగా దానికి రెమెడీకి చట్టంలోనే దానిలో కొన్ని అంశాలని పొందుపరిచారు. ఏ రకంగా మనం డిఫర్మేషన్ సూట్ వేస్తాం, లేకపోతే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాం. సో దాని మీద చట్టపరమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి, చర్యలు తీసుకోవచ్చు. ఆ రోజు పట్టాభి గారు ఆనాటి ముఖ్యమంత్రిని ఒక మాట అన్నారు, అది ఆయన నచ్చలేదు. తప్పనిసరిగా he has right to proceed on Pattabhi గారు. ఆయన నోటీస్ ఇవ్వచ్చు, డిఫర్మేషన్ సూట్ వేయచ్చు, లేదా ఎఫ్ఐఆర్ పెట్టచ్చు, రకరకాలు చేయొచ్చు. బట్ ఎన్ని పక్కన పెట్టి అక్టోబర్ 19, 2021న సాయంత్రం 5 గంటల తర్వాత 100 మంది పైగా కార్ల మీద వచ్చి కర్రలు, కత్తులు, వరిసెలు, గుణపాలు తీసుకొచ్చి ఒక పార్టీ కార్యాలయం, సెంట్రల్ కార్యాలయం మీద, ఆ పార్టీ రాష్ట్ర సెంట్రల్ కార్యాలయం మీద ఊకుమ్మడిగా దాడి చేసి కార్లు పగలగొట్టి, ఫర్నిచర్ ధ్వంసం చేసి, కనపడినోడు కనపడినట్టు కొట్టి, ముక్కు పగలగొట్టి చంపే ప్రయత్నం చేస్తే ఈ హింసని ఏ రకంగా ఏ ప్రజాస్వామ్యవాది అచ్చుకుంటాడండి? ఇది సమంజసం కాదు కదా. ఇంత దారుణంగా ఒక పార్టీ కార్యాలయం మీద ఈ రకమైన దాడి చేస్తే మరి ఆ రోజు ఆ ప్రభుత్వం చేసింది ఏంటి? సాక్షాత్ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి అంటే 5.5 కోట్ల ప్రజలకి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నేను రాగద్వేషాల అతీతంగా ఈ యొక్క రాజ్యాంగాన్ని అమలు చేస్తానని చెప్పి ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముఖ్యమంత్రి జరిగిన హింస గురించి ఆయన ఏమంటారు? చిక్కటి చిరునవ్వుతో నా యొక్క ఫ్యాన్స్ కి బీపీ ఎక్కి అలా చేశారు అని సమర్థించుకున్నారు. అసలు నాకు భారతదేశ చరిత్రలో ఏ ఒక్క ముఖ్యమంత్రి ఈ రకంగా నిస్సిగ్గుగా, కనీసం ముఖస్థితి కన్నా సరే, ఏ ముఖ్యమంత్రి అన్నా అంటే ముఖస్థుతి కన్నా ఇది జరగకూడదు, అందరూ చర్యలు తీసుకుంటాం, చట్టం చేసుకుంటాం అంటారు రొటీన్ గా. పోనీ అండర్ కరెంట్ వాళ్ళ పార్టీ సపోర్ట్ చేసుకుంటారు. ఈయన ఏమాత్రం నిస్సిగ్గుగా ఈ రకంగా చిక్కటి చిరునవ్వుతో సమర్థించుకుంటూ నా ఫ్యాన్స్ అని, అంటే మారణాయుధాలతో వచ్చి దాడి చేసిన వ్యక్తులు తన ఫ్యాన్స్, తన ఫ్యాన్స్ అని అంటే అండర్లైన్ చేసుకుంటే ఆ పాయింట్, ఆ ఫ్యాన్స్ ని ఎవరు పంపారు అన్నది బిగ్ క్వశ్చన్, ఆ క్వశ్చన్ మార్క్. ఆ ఫ్యాన్స్ ని ఏదైతే దాడి చేసినటువంటి వ్యక్తుల్ని సమర్థించుకుంటున్నారంటే నా ఫ్యాన్స్ ని సమర్థించారు, ఆ ఫ్యాన్స్ ని పంపించింది ఎవరు అనేది ఫస్ట్ పాయింట్. పోనీ ఎఫ్ఐఆర్ నమోదు అయ్యింది 650/2021, ఆ రోజు రాత్రే 11 గంటలకి నమోదు చేశారు. దాని మీద విచారణ ఏం చేశారంటే మీ ప్రభుత్వం 3 ఏళ్ల పాటు ఉంది, అప్పటి నుంచి అప్పటి వరకు విచారణ పూర్తి చేశారా, క్లోజ్ చేశారా? ఏమీ చేయలేదు. నామకే వాస్తే కేసులు పెట్టి స్టేషన్ బెయిల్ వదిలేశారు. విచారణ కూడా పూర్తి చేయలేదు, ఇన్వెస్టిగేషన్ కూడా పూర్తి చేయలేదు. నోట్ this point Balaram గారు, పూర్తి చేయలేదు.